సిర్గాపూర్ మండలం సిర్గాపూర్ గ్రామంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి నారాయణ ఖేడ్ శాసన సభ్యులతో కలిసి పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం, కొత్తగా నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ నూతన భవనాన్ని సర్వోదయ గ్రామ సేవా ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని ప్రారంభించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్మించిన అదనపు తరగతి గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్డీఓ వెంకటేష్, మండల తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర ప్రజాప్రతినిధులు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చదువుకుంటేనే మనకు ఫ్యూచర్లో ఫ్యూచర్ అన్నది బాగుంటుంది. మీ అందరూ కూడా ఒక ఆశయం అన్నది మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీరు పది సంవత్సరాల తర్వాత మీ మిమ్మల్ని ఏ విధంగా మీరు చూడాలనుకుంటున్నారు, ఒక డాక్టర్ గానా, ఒక ఇంజనీర్ గానా, ఒక టీచర్ గానా, ఆర్ ఏదైనా కానీ మీ అందరికీ కూడా ఒక ఆశయం అన్నది ఉండాలి. సో అది మీరు ఏర్పాటు చేసుకొని బాగా చదువుకోవాలి. ముందుగా ఏ క్లాస్లో ఉన్నారో ఆ క్లాస్లో ఉన్న సబ్జెక్ట్ అంతా కూడా మీరు బాగా అర్థం చేసుకోవాలి. మీ క్లాస్లో ఫస్ట్ ఫస్ట్ అని కాదు కానీ బట్ సబ్జెక్ట్లో మీకు స్ట్రెంగ్త్ అనేది ఉండాలి. అంటే మీకు అర్థం చేసుకొని చదవాలి, బై హార్ట్ అన్నది ఎప్పుడు చేయకూడదు. పక్కన స్టూడెంట్స్ బాగా చదువుకునే స్టూడెంట్స్తో మీరు డిస్కస్ చేసుకోవచ్చు, మీ టీచర్స్తో డిస్కస్ చేసుకోవచ్చు. బట్ ఎప్పుడు కూడా బై హార్ట్ చేయకుండా బాగా అర్థం చేసుకొని చదువుకోవాలి. అండ్ మీరు అనుకున్న ఆశయం సాధించడానికి బాగా కృషి చేయాలి. ఏ ఏ విజయం సాధించాలన్నా కూడా డెఫినెట్గా కొన్ని అవరోధాలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇదర్ పర్సనల్గా కానీ అవుట్ సైడ్ సమ్ ఏదో ఒక హర్డిల్స్ అన్నవి ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. బట్ దాన్ని అధిగమించే స్ట్రెంగ్త్ ఉండాలి. ముఖ్యంగా మీరు డిటర్మినేషన్తో ముందుకెళ్ళాలి. సో ఎటువంటి హర్డిల్స్ వచ్చినా కూడా మీ గోల్ నుంచి మీకు దృష్టి అన్నది పక్కకు జరగకుండా అదే గోల్తో మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనుకున్నారో, ఈ ఎగ్జామ్లో నాకు ఈ ర్యాంక్ రావాలనుకుంటారు, సో అది తప్పకుండా సాధించే విధంగా మీరందరూ కూడా బాగా చదవాలి. ఒకవేళ అది సాధించలేకపోయినా కూడా, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం అనుకున్న గోల్ మనం రీచ్ అవ్వలేకుండా పోవచ్చు, బట్ ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయి. కాబట్టి మీరు హార్డ్ వర్కింగ్ నేచర్ ఉంటే మాత్రం ఒకటి మిస్ అయినా కూడా ఇంకొక గోల్ మీరు తప్పకుండా రీచ్ అవుతారు. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది చదువు అనేది చాలా ఇంపార్టెంట్. మా ఎస్పెషలీ బాలికలు కాబట్టి మహిళలుగా మీరు రేపు సమాజంలో మీ అంతకు మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా మీరు ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఒక మంచి ఉద్యోగం తెచ్చుకొని సెటిల్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. All the best.
అతిథిగా విచ్చేసినటువంటి విజిట్ చేస్తూ ఉంటారు. తర్వాత మా ఎస్ఓ లలిత గారు, తర్వాత నాతో వచ్చినటువంటి సోదరులు, మేడం, అందరూ ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థి ప్రియమైన విద్యార్థినులకు అందరికీ కూడా గుడ్ మార్నింగ్, నమస్కారం. కల్లేరు కల్లేరు మండలానికి శాంక్షన్ అయ్యిండే తర్వాత అయితే అక్కడ ప్లేస్ లేదు, ఏం లేదని చెప్పేసి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత ఇక్కడ కూడా ప్లేస్ లేకపోతే అప్పుడు మా నాన్నగారు కృష్ణారెడ్డి గారు అప్పుడు శాసనసభ్యులుగా ఉండి వారు ఇక్కడ ప్లేసు అందరు కలిసి ప్లేస్ ఇక్కడ కొని మరి ఇక్కడ బిల్డింగ్ నిర్మించడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు మళ్ళీ అడిషనల్ రూమ్స్ గురించి అని చెప్పేసి ఏదైతే, ఎందుకంటే ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ అయింది, ఇక్కడ చాలా చోట్ల ఎన్నో వసతుల కొరత ఉంది. కలెక్టర్ గారు తీసుకోపోతా ఉన్నాం, కాంపౌండ్ వాల్స్ కొరత కానీ టాయిలెట్స్, ఇంకా మేడం గారు చెప్పడం జరిగింది, లలిత మేడం గారు ఆల్రెడీ ఇంకా రూమ్స్ ఆవశ్యకత ఇక్కడ ఉందని చెప్పేసి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి అవి కూడా మేము శాంక్షన్ చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా విద్యార్థినులకు ఎప్పుడు ఎప్పుడు చెప్తా ఉంటాం మేము, ఏ సమస్య ఉన్నా కూడా డైరెక్ట్ ఫోన్ చేయండి, మీ సమస్యలు ఏమన్నా ఉంటే కూడా విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా మేము చెప్తా ఉంటాం, ఇంటరాక్ట్ అయ్యి ఎప్పుడు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి. ఎందుకంటే అన్నిట్లో ప్రయారిటీ నేను కూడా ఎన్నో గెలిచిన తర్వాత విద్యా వైద్యానికే ప్రాముఖ్యత ఇవ్వాలి అని చెప్పేసి. మనం చదువు మంచిగా నేర్చుకుంటే ఖచ్చితంగా మనం ఇంకా మనకేం అవసరం లేదు, ఇంకా జీవితంలో పైకి వస్తామని చెప్పి చెప్తూ ఉంటాను. ముఖ్యంగా మీరు కూడా విద్యార్థులకు చెప్పేది బాగా చదువుకోండి, కష్టపడి చదువుకొని. ఇప్పుడు ఎవరైనా అడగంగానే ఫస్ట్ ఏమంటున్నా అంటే అందరూ నేను ఇంజనీర్ అవుతా, డాక్టర్ అవుతా, అడ్వకేట్ అవుతాను. కాకపోతే మీకు అందరికీ స్ఫూర్తి, ఇప్పుడు మనకు గౌరవ కలెక్టర్ గారు మన జిల్లాకు వచ్చిండ్రు, చాలా చిన్న వయసులోనే ఐఏఎస్ పాస్ కావడం జరిగింది. ఆమెను స్ఫూర్తి తీసుకొని మన నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి కూడా మీరు మంచిగా గట్టిగా చదువుకొని కలెక్టర్ హోదా పొందాలి, ఐఏఎస్ పాస్ కావాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను.